कानों से बहिर है, मुंह से गूंगा है।
सुनता नहीं है, बोलता नहीं है, आप लोग निवेदन।
నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు మనం వావిలాల, నెల్లికుదురు మండలం వావిలాల గ్రామంలో క్రషర్ మిల్లులో పనిచేయడానికి బీహార్ నుంచి వచ్చిన నిరుపేదలు, ఆ కూలీలు, వారి యొక్క 18 సంవత్సరాల యువకుడు, అంటే పుట్టుకతోనే చెవిటి మూగ, అంటే చెవుడు మాట్లాడడం రాదు, వినటం కూడా రాదు, అలాంటి ఒక యువకుడు తప్పిపోయిన ఘటన వావిలాల, నెల్లికుదురు మండలం వావిలాలలో జరిగింది. ఈ మేరకు వారు పోలీసులకు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో వారికి, ఆ అబ్బాయికి సంబంధించిన మేనమామ శివశంకర ప్రసాద్ ఇక్కడ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. క్యా హై, కైసా హై?
मेरा भांजा है, वो मेरे चार भांजा है, 4 दिन से न पाता है। जो हिंदी वो गूंगा बहरा है, सुनता भी नहीं है, बोलता भी नहीं है। और वो जो दिखेगा वो आदमी भाई संपर्क बिहार में दे, ये नंबर उनको कांटेक्ट करे 7079987247। ये शिवशंकर प्रसाद मैं हूँ और मेरे नंबर पे कांटेक्ट करें आप लोग कृपया। मैं आप लोग से निवेदन करता हूँ।
ఇక ఆ అబ్బాయి పుట్టుకతోనే మాట్లాడడం రాదు, వినిపించదు, చెవుడు మూగ. అలాంటి పరిస్థితుల్లో అబ్బాయి ఇంటి నుంచి తప్పిపోయి, అంటే వాళ్ళ మేనమామ శివశంకర్ ప్రసాద్ ఇంటి నుంచి వావిలాల నుంచి తప్పిపోయాడు. ఈ నేపథ్యంలో 4 రోజుల క్రితం ఆయన తప్పిపోగా నెల్లికుదురు పోలీసులకు ఫిర్యాదు చేయగా ఎస్ఐ రమేష్ బాబు ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని చెప్పారు. బాలుడి ఆచూకీ కోసం వెతుకుతూ ఆ కుటుంబ సభ్యులు, కన్నతల్లి, మేనమామ, అమ్మమ్మ ఇలా అందరూ కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తూ అబ్బాయి చెవుడు మూగ కాబట్టి ఎక్కడికి వెళ్ళాడు, ఏమయ్యాడు, కనీసం కనిపించట్లేదు, ఆచూకీ కూడా తెలియటం లేదు, ఆవేదనతో ఆందోళన పడుతున్నారు. ఇప్పుడు వారి తల్లిని కూడా, అంటే నీతుని కూడా అడిగి మనం తెలుసుకుందాం. అమ్మ బోలో.
हम उसका लक्ष्मण कुमार का अम्मा है। मेरे 4 दिन से लड़का भुला गया है, कहीं भी मिल नहीं रहा है। उसको पता कर कर भाई और बनो, मेरा मोबाइल नंबर पर फोन करना। मेरा बच्चा 4 दिन हुआ है। मेरे घर सीताब गरीब टोला बिहार में पड़ता है।
छपरा जिला है, रिवीगंज थाना है, गरीबा टोला सीताबदियर घर है। हम लोग आप लोग खोजे आ रहे हैं, हम लोग को माफ़ कर दीजिए कि इधर के नहीं मिलेगा। आप लोग हम लोग के मोबाइल पर फोन कीजिए।
చూశారు కదా, రెక్కాడితే కానీ డొక్కాడని పేదలు రాష్ట్రం కానీ రాష్ట్రం వచ్చి తన కన్న కొడుకుని చెవిటి మూగ, అంటే పుట్టుకతోనే మాట్లాడడం వినటం రాని చెవిటి మూగ ఆ అబ్బాయిని, 18 సంవత్సరాల అబ్బాయిని కోల్పోవడం, కనిపించకుండా ఆచూకీ తెలియకుండా తప్పిపోవడంతో కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న ఈ నిరుపేదల గోడు విన్న ప్రతి ఒక్కరు కూడా ఆ అబ్బాయి మీకు ఎప్పుడైనా కనిపిస్తే వెంటనే నెల్లికుదురు పోలీస్ స్టేషన్కు లేదా మేము స్క్రీన్ పైన చూపెట్టే నెంబర్కు వెంటనే ఫోన్ చేసి ఆ అబ్బాయి సమాచారం తెలియజేసి వారికి సహకరించాలని Lalitha News నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ మేరకు ప్రజలు ఆ Lalitha News పట్ల ఉన్న ఆసక్తి, అభిమానం, ప్రేమ, అనురాగాలతో Lalitha Newsకు వెళ్ళి ఈ విషయాన్ని చెబితే అందరికీ తెలియజేస్తుంది ఛానల్ అని చెప్పేసి అనగానే మా ఎండి వినోద్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ వీడియో మీకు ప్రత్యేకంగా చేయడం జరుగుతుంది. వాళ్ళు మాట్లాడిన భాష మీకు అర్థం కాకున్నా కూడా స్క్రీన్ మీద ఉండే నెంబర్ని చూసి ఆ అబ్బాయి మీకు ఎక్కడైనా కనిపిస్తే వెంటనే ఆ నెంబర్కు మీరు ఫోన్ చేసి సమాచారం అందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, Lalitha News.